Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. మరి చాలా మంది డిఎస్సి ఆస్పిరెంట్స్ అయితే మరి కామెంట్ రూపంలో నన్ను అడగడం జరిగింది, సార్ డిఎస్సి క్లాసెస్ స్టార్ట్ చేయండి అని చెప్పేసి. సారీ, కొద్దిగా సమయం దొరకలేదు, కానీ ఇక్కడ రోజు నుంచి మనకు ఇక్కడ నుంచి రోజు ఒక క్లాస్ అయితే అప్లోడ్ అవుతుంది. సో మనకేంటంటే డిఎస్సిని టార్గెట్ గా పెట్టుకొని మరి ఉపాధ్యాయ వృత్తి మాకు ఖచ్చితంగా కావాలి, మేము ఉపాధ్యాయ వృత్తిలోకి వెళ్ళాలి అని సీరియస్ గా ఎవరైతే ఆస్పిరెంట్స్ అయితే చదువుతున్నారో వాళ్ళందరి కోసం SA social method, SA social మనకు కంటెంట్ కానీ తర్వాత మనకు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అందరికీ ఉపయోగపడుతుంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కి సంబంధించినటువంటి క్లాసెస్ మనకు రెగ్యులర్ గా అప్లోడ్ చేయబడతాయి. మన యొక్క ఛానల్ ని ఇప్పటి వరకు ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఎస్ఏ సోషల్ మెథడ్ అండి, ఖచ్చితంగా మనకు 16 మార్కులకు అనేది ఉంటుంది. సో చాలా సమయం అనేది చాలా తక్కువగా ఉంది. నిర్వచనాలు కానీ అలాగే ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా మనం ట్రిక్స్ పెట్టుకొని చదివితే గనక మనకు ఎక్కువగా గుర్తుంటుంది. నాన్న గుర్తుపెట్టుకో, ఎగ్జామ్ లో నువ్వు సక్సెస్ అవ్వాలంటే గనక ఎన్ని గంటలు చదివావనేది ముఖ్యమైతే కాదు. నన్ను అడిగితే గనక నువ్వు ఏ విధంగా చదివినా సరే ఎంత గుర్తుపెట్టుకొని ఎలా గుర్తుపట్టగలిగావు ఆన్సర్ అనేది ఇంపార్టెంట్. దాని మీదనే సక్సెస్ అనేది నీకు ఆధారపడి ఉంటుందని చెప్పేసి నేను 100కు 100% చెప్తాను. రైట్. ఇక చూసినట్లయితే కొంతమందికి మనకు ఎస్ఏ సోషల్ వాళ్ళకి మరి 18వ తారీఖున ఎగ్జామ్ ఉంది, కొంతమందికి 30వ తారీఖున ఎగ్జామ్ ఉంది. వీళ్ళకైతే చాలా తక్కువ సమయం ఉంది. సో మీరైతే రోజుకు 12 గంటల చొప్పున మీ యొక్క ప్రిపరేషన్ అయితే మీరు కొనసాగించండి, ఎందుకంటే అది తక్కువ సమయం. ఇక దాని తర్వాత నువ్వు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంకా నువ్వు పుస్తకం పట్టనే పట్టవు, చదవాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఇక్కడే ఇప్పుడే కష్టపడండి, మీకు మంచి మార్కులు అయితే ఖచ్చితంగా వస్తాయి. రైట్. నెక్స్ట్ 30వ తారీఖు వాళ్ళు కూడా రోజుకు 10 గంటలు ఖచ్చితంగా మీరు చదువుకుంటూ మరి ఆన్లైన్ టెస్టులు రాస్తూ చదువుకోండి. మీకు మంచి సమయం అయితే ఉంది కాబట్టి మీరేం టెన్షన్ పడని అవసరం లేదు, మీకు కూడా మంచి మార్కులు అయితే రావడం జరుగుతుంది. రైట్. నేను ఇక్కడ మీకు సోషల్ మెథడ్ లో 16 మార్కులకు సంబంధించి క్లాసెస్ అందిస్తానండి. 16 మార్కులు అంటే not a joke. ఖచ్చితంగా కంటెంట్ ప్లస్ మెథడ్ ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలి. ఇక్కడే మీకు జాబ్ వచ్చేది ఇక్కడే అండి. ఇవి ఎవరైతే పర్ఫెక్ట్ గా చదువుతారో, ఎక్కువ మార్కులు ఎవరైతే ఇక్కడ కొడతారో వాళ్ళకి 100% జాబ్ వస్తుంది, గుర్తుపెట్టుకోనన్న. రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నేను మనకు మెథడ్ కు సంబంధించి, రైట్, మెథడ్ కు సంబంధించి సోషల్ మెథడ్ కు సంబంధించి ఫస్ట్ మనకు ఇక్కడ సాంఘిక శాస్త్రం స్వభావం దాని యొక్క పరిధి అంటున్నాము. సో దీంట్లో చూసుకున్నట్లయితే కనుక మనకు ఎన్ని క్వశ్చన్స్ రావచ్చు సార్, ఒకసారి చూద్దాం. 5 క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. సాంఘిక శాస్త్రం స్వభావం దీని యొక్క పరిధి 5 క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇందులో మనకు కొంతమంది మనకు పొలిటికల్ థాటర్స్ కూడా ఉన్నారు కదా, ఆ తత్వవేత్తలు, వాళ్లకు సంబంధించి కూడా ఖచ్చితంగా 2 క్వశ్చన్స్ అయితే వస్తాయి. మొత్తం ఓవరాల్ గా 5 క్వశ్చన్లు అయితే ఖచ్చితంగా ఇక్కడ నుంచి వస్తాయి. 5 to మనకు 5 to 7 questions అండి, 5 నుంచి 7 క్వశ్చన్లు అని చెప్తున్నాను. ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చాప్టర్. సో జాగ్రత్తగా మనం ట్రిక్స్ ఉపయోగించి చదువుకోవాలి, తక్కువ సమయం ఉన్నది కాబట్టి, రైట్. ఇక సాంఘిక శాస్త్రం ఎప్పుడు పుట్టింది? సాంఘిక శాస్త్రం అనగానే నీకు గుర్తు రావాల్సినటువంటి సంవత్సరం ఒకటి ఉంది నాన్న, 1916 గుర్తుపెట్టుకో. 1916 ఎక్కడ పుట్టింది? అమెరికాలో పుట్టింది. అమెరికాలో మరి సాంఘిక శాస్త్రం ఆవిర్భవించిందని చెప్పవచ్చు. వ్యవహారిక సత్తావాదం విద్యా విధానంలో మరి అనేక మార్పులు తీసుకొచ్చింది. మరి దాని మూలంగా సాంఘిక శాస్త్రం అనేది ఆవిర్భవించింది అనమాట. మరి ఈ యొక్క సాంఘిక శాస్త్రం ఏం పెంపొందిస్తుంది సార్ అంటే గనక ఒకసారి చూడండి, సాంఘిక శాస్త్రం అనేది నైపుణ్యాలు అంటే సామాజిక నైపుణ్యాలు పెంపొందించుట దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశంగా చెప్పవచ్చు. అంటే చూడండి, సోషల్ డెవలప్మెంట్ కానీ అంటే సమగ్ర మూర్తిమత్వం కానీ, అలాగే లెర్నింగ్ బై లివింగ్ అండి, అంటే జీవిస్తూ నేర్చుకోవడం కానీ, సో ఇట్లాంటి అంటే మనిషికి ఉపయోగకరంగా ఉండేటటువంటి సామాజిక నైపుణ్యాలన్నీ కూడా పెంపొందించడం జరుగుతుంది. మరి 1916లో అమెరికా దేశంలో సాంఘిక శాస్త్రాన్ని ప్రవేశపెట్టారు. సమైక్య విధానంలో ప్రవేశపెట్టారు. ఏ విధానంలో అండి? సమైక్య విధానంలో ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సమైక్య విధానంలో ప్రవేశపెట్టారు. సామాజిక శాస్త్రంలో భాగంగా బోధించారు. ఫస్ట్ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానవ సంబంధాలు అధ్యయనం చేయుట. ఏంటండి? మానవ సంబంధాలు అధ్యయనం చేసేదే సాంఘిక శాస్త్రం. మానవుడు దేంతో సంబంధం పెట్టుకున్నా సరే దాని గురించి సాంఘిక శాస్త్రం అయితే అధ్యయనం చేస్తుంది. Are you clear? మళ్ళీ డౌట్ ఉంటే గనక మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకొని చూడవచ్చు, రైట్. ఇక సాంఘిక శాస్త్రాన్ని మరి ఏమని అంటారంటే గనక నిన్ననే పుట్టింది నేడే పురుడు పోసుకుందని చెప్పవచ్చు. నిన్ననే పుట్టినటువంటి శాస్త్రం నేడే పురుడు పోసుకున్నటువంటి శాస్త్రం ఏదైనా ఉంది అంటే గనక అది సాంఘిక శాస్త్రం అని చెప్పేసి గుర్తుపెట్టుకో, రైట్. అమెరికా సంయుక్త రాష్ట్రంలో 1905వ సంవత్సరంలో మాత్రం సాంఘిక శాస్త్రం పదం ఉద్భవించింది. కానీ దానిని మాత్రం 1916 సంవత్సరంలో ఈ పదాన్ని మరి అంతగా మరి మనకు అమల్లోకి తీసుకొచ్చారన్నమాట. విస్తృతంగా మరి అమల్లోకి తీసుకొచ్చారనమాట. విస్తృతంగా ఉపయోగించడం మొదలు పెట్టారు 1916వ సంవత్సరం నుంచి. వ్యవహారిక సత్తావాదం అభివృద్ధి చెందిన తర్వాత సమైక్య విధానంలో మరి అమెరికా స్కూళ్లలో సాంఘిక శాస్త్రంను 1916వ సంవత్సరంలో ప్రవేశపెట్టారు మిత్రమా. ఇక్కడ బిట్ అవుతుంది, జాగ్రత్తగా గమనించండి. మరి అమెరికా దేశంలో బానే ఉంది సార్, 1916వ సంవత్సరం చెప్పారు, అంతకు మించి మరి బానే ఉంది. మన దేశంలో పరిస్థితి ఏంది? మన దేశంలో సాంఘిక శాస్త్రం యొక్క చరిత్రను గమనించినట్లయితే మన దేశంలో 1937వ సంవత్సరం మీకు గుర్తుకు రావాల్సింది బేసిక్ విద్యా విధానం. గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి బేసిక్ విద్యా విధానం ప్రాతిపాదిక విద్య అంటాం. సో అందులో చర్చ ప్రారంభమైంది దీనికి సంబంధించి. దాని తర్వాత చూసినట్లయితే మాధ్యమిక విద్యా కమిషన్ 1952-53 మొదలియార్ కమిషన్ అంటాం, రైట్. మరి వాళ్ళ యొక్క సూచనలతో మన దేశ విద్యా ప్రణాళికలో స్థానం కల్పించబడింది. అప్పటి నుండి క్రమంగా అభివృద్ధి చెంది నేడు సమగ్ర రూపాన్ని అయితే రూపొందించుకుందని చెప్పవచ్చు.
డాక్టర్ లక్షణ స్వామి మొదలియారు సెకండరీ విద్యా కమిషన్ అన్నదే మాధ్యమిక స్థాయిలో ప్రవేశపెట్టారండి, సెకండరీ లెవెల్లో ప్రవేశపెట్టారనమాట. అయితే 1952 కన్నా ముందు సాంఘిక శాస్త్ర యొక్క అధ్యయనాలు మరి ఉన్నాయి. అందులోనే మనకు చూసినట్లయితే మనకు ఇక్కడ బేసిక్ ఎడ్యుకేషన్ అనేది ఒకటి మీరు ముఖ్యంగా గమనించాలి. అయితే మరి ఇక్కడ 1952 కన్నా ముందు మరి సాంఘిక అధ్యయనాలు ఉన్నాయి. అవి భూగోళం కానీ చరిత్ర, అది కూడా ఐచ్ఛిక బోధన కింద మరి ఉచిత నిర్బంధ విద్యలో భాగంగా కోర్ కరిక్యులం అంటే కోర్ కరిక్యులం 6 నుంచి 10వ తరగతి మరి క్లాసెస్ లో ఖచ్చితంగా సాంఘిక శాస్త్రాన్ని చేర్చారనమాట. సాంఘిక శాస్త్రాన్ని చేర్చడం జరిగింది. సో అందులో భాగంగా మ్యాథ్స్ కానీ సైన్స్, భాష, సోషల్ ఇవన్నీ కోర్ కరికులం అంటామండి. సో వీటిని ఖచ్చితంగా బోధించాలి అన్నట్టుగా సాంఘిక శాస్త్రాన్ని మరి చేర్చడం అయితే జరిగిందనమాట. రైట్. మరి ఉత్తమమైనటువంటి పౌరుణ్ణి తయారు చేయుట, ప్రజాస్వామ్య శిక్షణ అలవర్చుకోవడం కోసం అమలు చేశారు. దీన్ని గుర్తుపెట్టుకోండి. రైట్. ఇదంతా బానే ఉంది సార్. ఇప్పుడు చెప్పిందంతా ఇంట్రడక్షన్ పార్ట్ మరి ఈ యొక్క మన సాంఘిక శాస్త్రానికి సంబంధించి. ఇప్పుడు అసలైనటువంటి అంశంలోకి వెళ్ళబోతున్నాము. ఏంటంటే ఇక్కడ నుంచి మనకు ఇంట్రడక్షన్ పార్ట్ లో కూడా ఖచ్చితంగా మనకు బిట్ వస్తుందండి. కానీ నిర్వచనాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్? అదే కదా మనకు కావాల్సింది. నిర్వచనాలు ఇస్తారు, మరి ఎవడు ఏ నిర్వచనం చేసిండో ఆడిపోయిన తర్వాత అసలే గుర్తుకుండదు. అసలే ఆన్లైన్ ఎగ్జామ్, మరి తికమక పడతావు. కాబట్టి ట్రిక్స్ అనేవి చెప్తాను, గుర్తుపెట్టుకో. రైట్. ఇక్కడ మొదటిది ఒకసారి చూడండి, ఎంపీ మఫట్ అండి. ఇక్కడ స్క్రీన్ పైన మీకు కనిపిస్తుందో లేదో తెలియదు, నేను మళ్ళీ రాస్తున్నాను. ఎంపీ మఫట్, ఆయన పేరు ఎంపీ మఫట్ అన్నమాట. ఆయన ఏం చెప్పాడు నిర్వచనం చూడండి. ఒక వ్యక్తి ఒక శాస్త్రంలో, ఉదాహరణకి గణితం, భౌతిక శాస్త్రం అన్నాడు. సో ఒక శాస్త్రంలో మంచి దిట్టగా ఉండగలడు ఏమో, అతని తోటి వ్యక్తుల పట్ల ఒక సరైన అవగాహన దృక్పథం లేకపోతే సమాజంలో మనుగడ అనేది కష్టం కదా అని చెప్తున్నాడు. ఓకేనా? అంటే ఒక వ్యక్తి ఒక శాస్త్రంలో దిట్ట ఉండొచ్చు, అంటే సో మనకు గణిత శాస్త్రంలో శ్రీ రామానుజం అనేది గొప్పవాడై ఉండొచ్చు, కానీ అంత మంచి దిట్టగా ఉండగలడేమో కానీ అతని తోటి వ్యక్తుల పట్ల సరైనటువంటి అవగాహన దృక్పథం లేకపోతే సమాజంలో బతకగలుగుతాడా మనిషి? బతకలేడు కదా. కాబట్టి ఎవరితో ఎలా మాట్లాడాలి, సమాజంలో ఎలా మెలగాలి, సో ఏంటి మనకున్నటువంటి హక్కులేంటి, ప్రాథమిక హక్కులేంటి, ప్రాథమిక విధులేంటి, సో ఏ విధంగా ఇతరులను గౌరవించాలనేది నీకు తెలియకపోతే సమాజంలో బతకలేడు. సో ఈ కొటేషన్ ని మరి ఈ యొక్క నిర్వచనాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే గనక, మరి నిర్వచనం ఇచ్చింది ఎంపీ మఫట్. ఎంపీ మఫట్, ఎం అంటే గనక మ్యాథ్స్ అని గుర్తుపెట్టుకోండి మిత్రమా, పి అంటే గనక ఫిజిక్స్ అని గుర్తుపెట్టుకోండి. ఈ రెండు కీలక పదాలు గణితం, భౌతిక శాస్త్రం ఎక్కడైనా కనిపించింది నిర్వచనంలో అంటే గనక MP Moffat. Are you clear? Right. Next నిర్వచనానికి వెళ్ళిపోదాం.
రైట్. ముఖ్యంగా చూసుకుంటే గనక ఏమిస్తాడు నీకు నిర్వచనం అంటే రేపన్నాడు చూడండి, ఇదే అంశం అంటే నిర్వచనాలు అనేవి మారవండి, నిర్వచనాలు ఎవరు చెప్పినవి చెప్పినట్లుగానే ఇస్తాడండి. ఓకేనా? అమెరికా సంయుక్త రాష్ట్రంలోని సాంఘిక శాస్త్ర పునర్వ్యవస్థీకరణ సమైక్య అనేది యుఎస్ఏ. సో 1916కు సంబంధించినటువంటి నిర్వచనం ఏమిచ్చింది ఇక్కడ చూడండి. దాని ప్రకారంగా మరి మానవ సమాజ అభ్యున్నతికి తోటి మానవుల సముదాయంలో కలిసి జీవించే విధానాన్ని తన అభ్యున్నతికి సంబంధించిన ప్రత్యక్ష పరోక్షాంశాల పట్ల అవగాహనను పెంపొందించేదే సాంఘిక శాస్త్రం అని అంటాడు. ఇక్కడ పునర్వ్యవస్థీకరణ అంటే ఏంటంటే మనకి ఇందులో యాక్చువల్ గా నిర్వచనంలో మళ్ళీ కూడా పునర్వ్యవస్థీకరణ అనే పదం రావాలి, కానీ ఇక్కడ చూడండి మానవ సమాజ అభ్యున్నతికి అన్నాడు. సో మానవ సమాజ అభ్యున్నతికి అంటే గనక పునర్వ్యవస్థీకరణ అనేది అర్థం వస్తుందండి. ఓకేనా? సో ఈ విధంగా ఈ పదానికి ఈ పదానికి లింకు చేసుకోండి. మరి అందులో మరి మా అమెరికా సంయుక్త రాష్ట్రంలో ఎవరెవరు ఉంటారు? తోటి మానవులు అందరూ ఉంటారు. అక్కడ అమెరికా సంయుక్త రాష్ట్రంలో ఇండియన్స్ ఉంటారు, అమెరికన్స్ ఉంటారు, అందరు ఉంటారు. కాబట్టి తోటి మానవుల సముదాయం ఎక్కడ? అమెరికా సంయుక్త రాష్ట్రంలో. ఆ విధంగా కూడా గుర్తుపెట్టుకోండి. ప్రత్యక్ష పరోక్ష అంశాల పట్ల అవగాహన ఉండాలి. అక్కడ పోయిన తర్వాత ఎట్లుంటదో ఆ రాష్ట్రంలో నీకు ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని అంశాల పట్ల మీకు అవగాహన ఉండాలి. లేకపోతే అమెరికాకు పోయినాక నువ్వు తికమక పడతావు, మరి అక్కడ నిన్ను షూట్ చేసి పడేస్తారు కూడా. కొన్ని కొన్ని ప్రాంతాలలో తిరగొద్దు, ఒక టైం అయిపోయిన తర్వాత తిరగొద్దు. ఓకేనా? సో ఆ విధంగా లింక్ పెట్టుకొని చదివితే గనక మీరు అస్సలు మరిచిపోరు. నెక్స్ట్ నిర్వచనం చూద్దామా? JF forester. So 1948లో ఇచ్చాడనమాట ఈ నిర్వచనం. సో ఫారెస్ట్ అనగానే ఏంటండి? అడవి. అడవి ఎక్కడ ఉంటుందండి? మనకు సమాజంలోనే ఉంటుంది కదా. సో దానికి సంబంధించినటువంటి అధ్యయనం సాంఘిక శాస్త్రం అంటే సమాజం అధ్యయనం, సమాజం ఏర్పడిన విధానం, ఆ సమాజంలో విద్యార్థులు బాధ్యతాయుత ప్రవర్తనను తెలియజేయడం దీని యొక్క ముఖ్య లక్షణం అని చెప్పేసి జేఎఫ్ ఫారెస్టర్ చెప్పాడు. సో ఫారెస్ట్ అనగానే మనకు సమాజం గుర్తుకు రావాలి, సమాజానికి సంబంధించినటువంటి అధ్యయనం, సమాజం అంటే అడవి, అడవి అంటే సమాజం, ఈ విధంగా ఉండాలి. ఖచ్చితంగా దీన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చెయ్యి. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ నిర్వచనం చూద్దాం. వెస్లీ, ఈబీ వెస్లీ అండి. ఈయన ఏం చెప్పాడు? ఈబీ వెస్లీ, ఈయన ఇంగ్లీష్ లో రాస్తే ఈజీగా మీకు గుర్తుంటుంది. ఈబీ వెస్లీ, వెస్లీ ఏం చెప్పాడు ఒకసారి చూద్దాం. రైట్, వెస్లీ ఏం చెప్పాడు ఒకసారి ఇక్కడ చూడండి. 1952లో ఈ నిర్వచనాన్ని ఇచ్చాడు. విద్యార్థి అతని పరిసరాలలో గల సంస్థలతోనూ వ్యక్తులతోనూ సృజనాత్మకమైనటువంటి స్నేహపూరితమైనటువంటి కార్యక్రమాలలో ఏర్పరచుకున్నటువంటి సంబంధ బాంధవ్యాలను సాంఘిక శాస్త్రం అధ్యయనం చేస్తుంది అన్నాడు. ఇంత పెద్దది గుర్తుపెట్టుకుంటానో గుర్తుపెట్టుకోలేవు, కానీ వెరీ సింపుల్ గా నేను ఎట్లా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను చూడండి. ఈబీ వెస్లీ, ఈబీ వెస్లీ, ఈలో అంటే గనక ఏం తీసుకోవాలంటే గనక ఎన్విరాన్మెంట్. ఈ అంటే ఏంది? ఎన్విరాన్మెంట్. ఎన్విరాన్మెంట్ అంటే పరిసరాలలో అని గుర్తుపెట్టుకో. ఇంకా మర్చిపోతావా? మర్చిపోవు. ఈ పదం మళ్ళీ ఎక్కడ కూడా మీకు రాదండి, వేరే డెఫినేషన్ లో ఎక్కడ కూడా రిపీట్ కాదు. ఓకేనా? సో ఈబీ వెస్లీ అనగానే పరిసరాలు, ఎన్విరాన్మెంట్, ఈలో ఎన్విరాన్మెంట్ తీసుకో, ఈజీగా గుర్తుపెట్టుకుంటా. నెక్స్ట్ చూద్దాం. మరి జాన్ వి మైకెల్స్ అండి. ఈ మైకేల్ జాక్సన్ అట్లా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. మైకేల్ జాక్సన్ కనుక డాన్స్ చేస్తే కనుక వాడు మనిషేనా రాబై, వాడు ఎట్లా మెలకలు తిరుగుతుండు, ఎట్లా డాన్స్ చేస్తుండు, ఏం సంగతి అట్లా గుర్తుపెట్టుకో. మనిషికి అండర్లైన్ చేశాను. సాంఘిక శాస్త్రం మనిషికి అతని సాంఘిక భౌతిక పర్యావరణాల మధ్య జరిగే చర్యలు ప్రతిచర్యలు అంటున్నాడు. ఇక్కడ చర్యలు ప్రతిచర్యలు అండర్లైన్ చేశాను. ఇంకో విధంగా ఎట్లా గుర్తుపెట్టుకుంటామంటే ఈ నిర్వచనాన్ని చూడు. మైకెల్స్ లో మైక్ ఉంది కదా, మరి మైకులో మాట్లాడితే గనక చర్యకు ప్రతిచర్య వస్తుందా రాదా? ఈ విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. నిర్వచనాలను మరి ఇట్లా కొండ గుర్తులతో మరి నువ్వు గుర్తుపెట్టుకొని సబ్జెక్ట్ ని బండకేసి కొడితే మిత్రమా, నువ్వు అక్కడ ఎక్కువ టైం తీసుకుంటావా? నువ్వు చెప్పు. నీకు టైం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎగ్జామ్ రాసేటప్పుడు ఈజీగా నువ్వు మరి టైం సేవ్ చేసుకొని మరి ఈజీగా క్వశ్చన్స్ కి ఆన్సర్ చేయగలిగినప్పుడు నీకు సమయం మిగులుతుంది. మిగిలిన టఫ్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో నువ్వు వాటికి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతావు, గుర్తుపెట్టుకో, రైట్. ఇక అమెరికా సంయుక్త రాష్ట్రాల జాతీయ విద్యా వ్యవస్థ మరి విక్టోరియా విద్యా బోర్డు. సో ఇది ఏమని నిర్వచనం ఇచ్చింది చూడండి. వారి నిర్వచనం ప్రకారము ఇక్కడ చూడండి, మానవ సంఘాన్ని అభివృద్ధి చేసి తీర్చిదిద్దగలిగినటువంటి ప్రత్యక్ష సంబంధం ఉన్న విషయంలో సాంఘిక శాస్త్రంలోని ఒక మానవుని నిర్మాణాత్మకమైనటువంటి సభ్యునిగా చేసే విషయాలు సాంఘిక శాస్త్ర పరిధిలోకి వస్తాయి అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇక్కడ ఇది చూడండి, అసలు స్కూల్ అంటున్నాం మనము. ఇది ఏంటంటే విక్టోరియా విద్యా బోర్డు అంటే ఒక స్కూల్ అండి. అది యాక్చువల్గా విద్యా బోర్డు అని ఇచ్చారు కానీ మనకు ఒక స్కూల్ అనమాట, ఓకేనా. సో మరి ఈ యొక్క స్కూల్ అనేది ఎక్కడ ఉంటుంది? మనకు ఎక్కడ ఉంటుంది? సంఘంలోనే ఉంటుంది కదా, మన సంఘంలోనే బయటనే ఉంటుంది కదా. సో ఆ యొక్క సంఘంలో మనము అభివృద్ధి చేసి ఆ సంఘంలో మరి ఆ విద్యార్థిని అభివృద్ధి చేసి తీర్చిదిద్దగలిగినటువంటి ప్రత్యక్ష సంబంధం ఉన్న సాంఘిక వర్గంలోని ఒక మానవునికి నిర్మాణాత్మకమైనటువంటి సభ్యునిగా చేసి విషయాలు చేసేటటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సాంఘిక పరిధిలోకి వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. ఇది కాదండి, ఇంకొక రకంగా కూడా ఉంటుంది దీని యొక్క నిర్వచనం అయితే. నిర్ణీత ప్రదేశంలో నిర్ణీత కాలంలో బోధించే సాంఘిక శాస్త్రమే విక్టోరియా స్కూల్ అని చెప్పేసి చెప్పవచ్చు, ఓకేనా. నిర్ణీత ప్రదేశంలో ఒక ప్రదేశంలోనే ఉంటుంది కదా స్కూల్ అయితే, ఎక్కడికి కదలదు కదా. సో అలా కూడా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు దీన్ని, ఓకేనా. సో ఇలా బండ గుర్తులు అయితే పెట్టుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే జేమ్స్ హెమ్మింగ్స్ ఏం చెప్పాడు, ఆయన మాటల్లో చారిత్రక భౌగోళిక రెండు అండర్లైన్ చేశానండి. సాంఘిక విషయాల సంబంధ అంతర్ సంబంధాల అధ్యయనమే సాంఘిక శాస్త్రం అంటున్నాడు. ఇక్కడ చూడండి, జేమ్స్ హెమ్మింగ్స్ అన్నాం. సో జేమ్స్ హెమ్మింగ్స్ లో చూడండి, జేమ్స్ హెమ్మింగ్స్ లో మీరు ఏం తీసుకోవాలా, ఇక్కడ జీ తీసుకోండి, జీ ఫర్ జాగ్రఫీ, మరి హెమ్మింగ్స్ లో హెచ్ ఫర్ హిస్టరీ, ఇలా తీసుకోండి. మీరు ఇంకా మర్చిపోతారా చెప్పండి. హిస్టరీ అంటే చారిత్రక, జీ అంటే జాగ్రఫీ భౌగోళిక. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, అస్సలు మీరు మర్చిపోరు, ఓకేనా. మరి ఇక నెక్స్ట్ చూసినట్లయితే జేమ్స్ హై అనేటటువంటి మాటల్లో మరి నిర్వచనం ఏమున్నది? నిర్వచనం ఎంత పెద్దగైనా ఉండండి, బట్ ఇంత పెద్ద నిర్వచనం నువ్వు గుర్తుపెట్టుకోగలుగుతావా? గుర్తుపెట్టుకోలేవు, మర్చిపోతావు. అయితే జేమ్స్ హై అని చెప్పేసి గుర్తుకు రాగానే ఇక్కడ హై అంటే ఏందండి? దర్పణమే సాంఘిక శాస్త్రం అన్నాడు. ఇంట్లో అద్దం ఎంత ఎత్తులో ఉంటుంది? కొంచెం మనకన్నా కొద్దిగా ఎత్తులోనే ఉంటుంది కదా, అప్పుడే కదా మనకు కనిపిస్తుంది. దర్పణము, హై అంటే దర్పణము, హై అంటే ఎత్తులోనే పెట్టుకుంటాము. ఈ విధంగా సింపుల్ కొండ గుర్తండి. నువ్వు ఇంకే మళ్ళీ ఏడ మర్చిపోవు, ఈజీగా ఇట్లా చూడంగానే గుర్తుపట్టేసి నువ్వు ఆన్సర్ పెట్టగలుగుతావు. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం ఇంకా ఇందులో ముఖ్యమైనటువంటి అంశాలు. సారీ అండి, వీడియో లెంత్గా అవుతే కనుక నన్ను క్షమించాలి. మీకు మార్కులు రావడమే నా యొక్క ముఖ్య ఉద్దేశము, మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయగలగాలి. ఓకేనా? సాంఘిక శాస్త్రం యొక్క స్వభావం ఎలా ఉంటుంది ఏందనేది ఇట్లాంటి పాయింట్స్ కూడా చదువుకోండి. దీని యొక్క పీడిఎఫ్ అయితే నేను వాట్సాప్ మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో ఇస్తాను. ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా గమనించి చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. అయితే నెక్స్ట్ ఇంకా ఎక్కడ బిట్ వస్తుంది సార్ అంటే గనక ఇక్కడ మీరు గమనించాలి, ఇక్కడ మనకు బిట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఓకే, సాంఘిక శాస్త్ర పరిధి దగ్గర ఇక్కడ బిట్టిస్తాడండి. సాంఘిక శాస్త్ర పరిధి చాలా విస్తృతమైనది, విశాలమైనది, గుర్తుపెట్టుకోండి. రైట్. అయితే ఇందులో ఇక్కడ ఏదైతే ఇచ్చాడో చూడండి, మనకు సాంఘిక శాస్త్రం ఫస్ట్ అంటే విద్యార్థుల జ్ఞాన సముపార్జన కుటుంబం నుంచి మొదలై విశ్వజనీనమైనటువంటి అంటే యూనివర్సల్ లెవెల్ అంశాలను సృజిస్తుందని అంటున్నాడు. రైట్. ఇక్కడ కుటుంబం ఫస్ట్ది కుటుంబం దగ్గర స్టార్ట్ అవుతుంది, తర్వాత ఇరుగు పొరుగు, తర్వాత గ్రామం, తర్వాత తాలూకా, జిల్లా, రాష్ట్రం, జాతీయ, అంతర్జాతీయ, తర్వాత 9 కూడా ఉంటుందండి, విశ్వం అని కూడా ఉంటుంది. రైట్. ఈ 9 అంశాలు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా. ఇందులో చూడండి, పోయినసారి బిట్ ఎట్లా ఇచ్చాడు, సాంఘిక శాస్త్ర పరిధిని జిల్లా వరకు మరి ఈ స్థాయిలో విస్తరించబడింది, జిల్లా ఎన్నోవది అని చెప్పేసి అడుగుతున్నాడు. జిల్లా ఎన్నోవది అండి? ఐదవది. ఐదవది మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. ఇలా గుర్తుపెట్టుకోవాలా. రైట్. మరి పోయినసారి గ్రామం ఎన్నోవది అని చెప్పేసి కూడా అన్నాడు. గ్రామం మూడవది పోయినసారి డిఎస్సి బిట్ ఇది. అలాగే చూసినట్లయితే జాతీయం ఎన్నోవసారి 2014లో అడిగినటువంటి బిట్టు, జాతీయం ఎన్నోవది, జాతీయం ఏడవది. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఇవి మాత్రం నెంబర్స్ అనేవి గుర్తుపెట్టుకోవాలి. ఏమి వెరీ సింపుల్. కుటుంబం అంటే మీ ఇంట్లో గుర్తుపెట్టుకోండి, ఇంటి పక్కన ఇరుగు పొరుగు వారు ఉంటారు, తర్వాత మీ గ్రామం ఉంటుంది, తాలూకా ఉంటుంది, మండలము, జిల్లా ఉంటుంది, రాష్ట్రం ఉంటుంది, జాతీయం ఉంటుంది, అంతర్జాతీయం ఉంటుంది. ఇట్లా సింపుల్ గా మీరు రఫ్ పేపర్ పైన ఆ కుటుంబము, తర్వాత ఇరుగు పొరుగు, తర్వాత గ్రామం, ఇలా నెంబర్లు వేసుకుంటా పోతే సరిపోతుంది. మీకు ఆ క్వశ్చన్ అనేది ఆన్సర్ అయితే ఈజీగా వస్తుంది అనమాట. రైట్. ఇక సాంఘిక శాస్త్రం ఇతర సామాజిక శాస్త్రాలు ఏ విధంగా దీనికి ముడిపడి ఉన్నాయి అనేటటువంటి మ్యాప్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సాంఘిక శాస్త్రం అనేది చరిత్రతోని సంబంధం కలిగి ఉంటుంది, భౌగోళిక శాస్త్రం సామాజిక శాస్త్రంతోని, పరిసరాల విజ్ఞానంతోని, మనోవిజ్ఞాన శాస్త్రంతోని, అలాగే అర్థశాస్త్రంతోని, పౌరనీతి శాస్త్రం, రాజనీతి శాస్త్రం అని చెప్పేసి అంటారు. వీటన్నిటితోని కూడా మరి సంబంధాలు కలిగి ఉంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలా. ఓకేనా? సో ఇక ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే సాంఘిక శాస్త్రంలో మరి ప్రధాన శాస్త్రాలు 4 ఉన్నాయి కదా, భూగోళ శాస్త్రం, చరిత్ర, పౌరనీతి శాస్త్రం, అర్థశాస్త్రం, 4 భాగాలు ఉన్నాయి కదా. ఈ 4 భాగాల యొక్క మరి ముఖ్యమైనటువంటి పదాలు, ఆ యొక్క చరిత్ర అనేటటువంటి పదం ఏ పదం నుంచి వచ్చింది, జాగ్రఫీ అనేటటువంటి పదం ఎక్కడి నుంచి వచ్చింది, మీరు ఒకటే బండ గుర్తుపెట్టుకోండి.
మరి ఇక్కడ భూగోళ శాస్త్రం గ్రీకునే, చరిత్ర గ్రీకునే, తర్వాత పౌరనీతి శాస్త్రం మాత్రమే లాటిన్ పదం అని గుర్తుపెట్టుకోండి. అలాగే అర్థశాస్త్రం కూడా గ్రీకు పదాలే. ఇవి బండ గుర్తులు, మీరు అస్సలు కన్ఫ్యూజ్ కావద్దు. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూద్దాం. రైట్, ఇవన్నీ కూడా మీరు పీడిఎఫ్ ఇస్తానండి, చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. సామాన్య శాస్త్రము, సామాన్య శాస్త్రాలకు మధ్య భేదాలు ఏంటివని కూడా ఇచ్చాడనమాట. ఇవి కూడా మీరు చూసుకోవాలండి. టేబుల్ ఉంది, దానికి సంబంధించిన టేబుల్ కూడా ఒకసారి చదవండి. అంటే ఇందులోకి వెళ్ళి దీని మీద కొద్దిగంత నీకు అవగాహన ఉంటే అయినవి కానివి అని చెప్పేసి సాంఘిక శాస్త్రం సామాన్య శాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలు కింది వానిలో అయినవి కానివి అంటే గనక ఖచ్చితంగా మీకు అవగాహన ఉండాలి. కాబట్టి ఇది చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, నెక్స్ట్ మీకు ఇంకా చూసినట్లయితే రైట్, సాంఘిక శాస్త్రం వివిధ కమిటీలు కమిషన్ల యొక్క దృక్పథం ఎట్లుంది సాంఘిక శాస్త్రం పైన ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సెకండరీ విద్యా కమిషన్ 1952-53 ఏమంటుందో ఒకసారి, భారతీయ విద్యా విధానంలో సాంఘిక శాస్త్రం అనే పదము నూతనమైందని చెప్పేసి పేర్కొన్నటువంటి కమిషన్ ఏది అని అంటాడు. సెకండరీ విద్యా కమిషన్ గుర్తుపెట్టుకో. మరి దీని భావం ఏమంటే భూగోళం గాని చరిత్ర గాని పౌరశాస్త్రం గాని అర్థశాస్త్రం మొదలైన వాటితో కలిసి సాంప్రదాయిక భూమికను పూర్తి చేస్తుందన్నమాట ఇది. రైట్, అయితే కొటారి కమిషన్ ఏం చెప్పింది? కొటారి కమిషన్ ఏం చెప్పింది ఒకసారి చూడండి. ఇక్కడ కొటారి కమిషన్ 1964-66 సంవత్సరాలు వస్తుంటాయండి. సో కమిషన్లకు సంబంధించి ఖచ్చితంగా ఆ సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలా, మనకు మ్యాచింగ్ లో అడుగుతాడు, వెరీ వెరీ ఇంపార్టెంట్. రైట్, విద్యార్థి అవగాహన స్థాయిని పెంపొందించడంలో కుటుంబము, ఇరుగు పొరుగు, జిల్లా, రాష్ట్రం, దేశం, అంతర్జాతీయ స్థాయి వరకు మరి విషయ జ్ఞానం గాని అవగాహన గాని వినియోగం, నైపుణ్యం, సోదరతత్వం గాని మొదలైన అంశాల పట్ల అభిరుచిని పెంపొందించడానికి అవకాశం ఉంది అని చెప్పేసి కొటారి కమిషన్ చెప్పిందనమాట. ఓకేనా? అలాగే చూసినట్లయితే ఇంకా దీంట్లో ముఖ్యమైనటువంటి విషయాలు మీకు చెప్పాలంటే గనక రైట్, ఇంకా కొంతమంది మనకు ఎవరున్నారు? రైట్, ఇక్కడ అర్థశాస్త్రానికి సంబంధించినటువంటి అంశం మనం ఒకటి చెప్పడం మర్చిపోయామండి. అర్థశాస్త్రం అనేది మనకు ఈశ్వరీబాయి పటేల్ కమిషన్ ఏదైతే ఉందో సో ఆ యొక్క కమిటీ అనేది మనకు 1977లో తీసుకురావడం జరిగింది. 1977లో తీసుకురావడం అయితే జరిగింది అనమాట. ఇది బిట్ అవుతుంది మనకు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. 1977లో ఈశ్వరీబాయి పటేల్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, మీకు ఈజీగా గుర్తుంటుంది. ఓకేనా? సో ఎందుకంటే ఇట్లాంటి అంశాలపైన గతంలో అనేక సార్లు మనకు బిట్టు రావడం జరిగింది. 1977లో ఈశ్వరీబాయి పటేల్ అర్థశాస్త్రాన్ని మరి పరిచయం చేసింది అనమాట, అర్థశాస్త్రాన్ని తీసుకురావడం జరిగిందనమాట. అయితే 1952లో చూసినట్లయితే భూగోళ శాస్త్రము, చరిత్ర, పౌరశాస్త్రం మూడు శాస్త్రాలు మాత్రమే ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. సో అర్థశాస్త్రాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారంటే 1977 అని చెప్పేసి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయి మిత్రమా. ఓకేనా? ఇంకా నెక్స్ట్ చూద్దాం.
ఎన్పిఈ ఏదైతే ఉందో జాతీయ విద్యా విధానము 1986కి సంబంధించినటువంటి 10 మౌలిక అంశాలు అయితే ఉంటాయండి. సో ఈ 10 మౌలిక అంశాలకు సంబంధించి నేను నెక్స్ట్ క్లాస్ లో, రాబోయే క్లాస్ లో మీకు ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి ఒక కోడ్ కూడా చెప్తాను. ఆ కోడ్ అనుసరించి మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేసినా సరిపోతుంది. ఓకేనా? ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇందులో ఇంకా అతి ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఏమున్నాయంటే ఈ చాప్టర్ లో గనక మీరు గుర్తుపెట్టుకోవాల్సినవి ఏవంటే గనక క్రిస్టోఫర్ కొలంబస్ కి సంబంధించి కానీ, మ్యాక్స్ వెబర్ కి సంబంధించి కానీ, కారల్ మార్క్స్ సంబంధించి కానీ, చాణక్యుడు, కౌటిల్యుడు, అలాగే చూసినట్లయితే అమర్త్య సేన్, మదర్ తెరీసా వీళ్ళ గురించి ఖచ్చితంగా అంటే సాంఘిక శాస్త్ర మేధావుల ఆవిష్కారాలు, వారి యొక్క సేవలకు సంబంధించినటువంటి అంశాలు అయితే ఖచ్చితంగా అడుగుతాడండి. సో జాగ్రత్తగా మీరు గమనించగలరు. సో మనం ఒక్కొక్క గురించి చదువుకునేటప్పుడు నెక్స్ట్ చూసినట్లయితే మ్యాక్స్ వెబర్ అండి. సో వీళ్ళ గురించి చదువుకునేటప్పుడు వీళ్ళు ఏ దేశానికి సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళు ఎలాంటి పత్రికలు మరి రాశారు, సాంఘిక శాస్త్రానికి సంబంధించినటువంటి ఏమన్నా ముఖ్యమైనటువంటి స్టేట్మెంట్లు ఏమన్నా ఇచ్చారా, అలాంటివి చూసుకోండి, ఖచ్చితంగా బిట్ అవుతాయి అనమాట. సో ఇక్కడ చూడండి, పోయినసారి మరి ఇక్కడ మ్యాక్స్ వెబర్ ప్రధాన రచన అని చెప్పేసి the Protestant ethic and the spirit of capitalism అనేటటువంటి దానిపైన బిట్ రావడం జరిగింది మనకు పోయినసారి, రైట్? అంటే టెట్లో కూడా ఇచ్చారనమాట. సో ఇలాంటివి బుక్స్ అనేటివి చూసుకోండి, వాళ్ళు ముఖ్యంగా చేసినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అంశాలు చూసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా అక్కడి నుంచే మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ కారల్ మార్క్స్ అండి. సో కారల్ మార్క్స్ వచ్చేసి మనకు జర్మనీ దేశస్థుడు. సో ఈయన మరి కారల్ మార్క్స్ ఒక విప్లవవాది, సోషలిస్టు, మరి ఆ సోషలిస్టు కంటే మించి అతడు ఒక గొప్ప మానవతావాది అని చెప్పవచ్చు. ఓకేనా? కారల్ మార్క్స్ గురించి మీరు అసలు చదవాలంటే గనక మీకు అతని జీవితం మొత్తం చదివితే మీకు ఖచ్చితంగా ఏడుపు వస్తుంది. అంత.